Hello friends, welcome back to channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఆర్డర్లో జ్యూసీ జ్యూసీగా కోవా కజ్జికాయలు ఉండేనండి, అవి ఇలా చేశాను. రెసిపీ షేర్ చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ముందుగా పంచదార పాకం పెట్టుకోవాలండి. దాని కొరకు రెండు కప్పుల పంచదార, అదే కప్పుతో ఒకటి ప్లస్ ముప్పావు కప్పు నీళ్ళను వేసి పంచదార కరిగిన తర్వాత రెండు మూడు నిమిషాలు బాయిల్ చేసుకుంటే పంచదార పాకం రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఈ ఫిల్లింగ్ ప్రాసెస్ చేద్దాము. ఈ మిశ్రమం కొరకు నేను యాభై గ్రాముల బాంబే రవ్వని ఒక స్పూన్ నెయ్యిలో దూరగా వేయించాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి వేయించేసాను. స్క్రీన్ మీద మీకు డీటెయిల్స్ ఇచ్చానండి, ఏదేది ఎంత వేసాను అనేసి. రెండు వందల గ్రాముల కోవాని నేను బాగా నెయ్యిలో ఒక స్పూన్ నెయ్యిలో దూరగా వేయించుకున్నానండి. అది కూడా మనము బాంబే రవ్వ మిశ్రమం ఉంది కదా మనది, ఉప్మా రవ్వ మిశ్రమంలో కోవా కలిపేయాలి. అది చల్లారిన తర్వాత రెండు స్పూన్ల చక్కెర పౌడర్ కూడా కలిపాను. మిక్సీలో పట్టేసి షుగర్ పౌడర్ని కలిపేశాను. చల్లారిన తర్వాత ఎందుకు కలపాలంటే మీరు వేడి మీద కలిపేస్తే అదంతా ముద్దగా అయిపోతుందండి కోవా వేడిగా ఉన్నప్పుడు. సో చల్లారిన తర్వాత వేయండి. బయట కూడా షుగర్ కోటింగ్ వస్తుంది కాబట్టి కొద్దిగానే. నెక్స్ట్ పిండి ఎలా తడుపుకోవాలంటే మనము ఒక నాలుగు వందల గ్రాముల మైదా పిండి తీసుకొని అందులో ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేసి బాగా కలపాలండి. అది ఇలా ఒత్తితే చేతికి ముద్దలాగా రావాలి, అప్పుడు బాగా వస్తాయి క్రిస్పీ క్రిస్పీగా మనకు. అలా అయిన తర్వాత నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక గట్టి ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, చిన్న చిన్న పూరీలు చేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా అందులో సైడ్కంతా నీళ్ళు అప్లై చేసి మధ్యలో ఒక స్పూన్ మిశ్రమం పెట్టి ఇలా సైడ్కి పించి చేసి లోపలికి ఫోల్డ్ చేయాలి. ఒకసారి నొక్కాలి, లోపలికి ఫోల్డ్ చేయాలి. అలా చేస్తే డిజైన్ వస్తుంది. వాటిని అన్నింటినీ రెడీ చేసుకొని ఇలా ఒక వెట్ క్లాత్ మీద పెట్టుకోండి. ఒక గుడ్డని, కాటన్ బట్టని తడి చేసి మొత్తం నీళ్ళని పిండేసి దాని మీద పెట్టుకోండి, ఆరిపోకుండా ఉంటాయి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా నూనెని బాగా వేడి చేయొద్దండి, కొద్దిసేపే వేడి అవ్వగానే లైట్గా అందులో ఒక తర్వాత ఒకటి వేసేసి చూడండి, స్లోగా ఇటు అటు తిప్పుతూ ఇలా దూరగా వేయించుకోవాలండి. మీరు దీన్ని పై పొర పూరి చేసేటప్పుడు ఎంత సన్నగా మీరు చే చేస్తే అంత క్రిస్పీగా ఉంటాయి. దొడ్డు ఉంటే క్రిస్పీగా అవ్వవండి. ఇలా వీటిని అన్నింటినీ నూనెలోంచి తీసేసి ఒకసారి మళ్ళీ పంచదార పాకంని వేడి చేసుకోండి. వేడి చేసి స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని అన్నింటినీ తీసి పంచదార పాకంలో వేసి ఒకసారి మెల్లగా కలిపేసి వీటిని ఒక రెండు నిమిషాల పాటు పంచదార పాకంలో వదిలేయండి. వేడివేడిగా ఉంది కాబట్టి చూడండి మొత్తం పంచదార పీల్చేసుకుంటుంది. ఇంకా వీటన్నింటిని ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత తీసేసి ఒక జాలి గరిటె మీద పెట్టేశానండి స్ట్రెయినర్ పైన. ఎందుకంటే రిమైనింగ్ దాంట్లో ఉన్నది షుగర్ సిరప్ అంతా వెళ్ళిపోతుంది, మిగిలినదంతా. చూడండి ఎంత బాగా రెడీ అయ్యాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
పిండి గట్టిగా తడపడము, మిశ్రమం కరెక్ట్గా దోరగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి షుగర్ సిరప్ నీళ్ళ నీళ్ళగా చేసేయొద్దు, టైట్గానే ఉండాలి. చూడండి, ఇలా ఆర్డర్ ప్యాక్ చేసేసి పైన డ్రై ఫ్రూట్స్ గ్రేట్ చేసేసాను, కాజు, బాదాం, ఇంకా కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసేసాను. ఇవి మా పిల్లల కోసం తీసి పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.